Praja Telangana T V న్యూస్కి స్వాగతం. ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ గారి ఆధ్వర్యంలో జగిత్యాల పట్టణ ఇన్స్పెక్టర్ ఎస్ వేణుగోపాల్ గారు వారి సిబ్బందితో కలిసి జగిత్యాల న్యూ బస్టాండ్ ఏరియాలో మరియు బస్టాండ్ పరిసరాల్లో అనుమానాస్పద వ్యక్తుల వద్ద, ఇతర ప్రయాణికుల వద్ద మరియు ఆగి ఉన్న బస్సులలో కూడా ప్రయాణిస్తున్న ప్రయాణికుల వద్ద ప్రభుత్వ నిషేధిత గాంజాయి మరియు ఇతర మాదక ద్రవ్యాలు ఏవైనా రవాణా జరుగుతుందో అని స్నిఫర్ డాగ్తో తనిఖీలు నిర్వహించారు. ఇట్టి తనిఖీల్లో జగిత్యాల పట్టణ ఎస్ఐలు మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు.
ఆగున బండ్లు ఉంటాయి సార్.